హలో హాయ్ అండి. ఈరోజైతే మా క్వార్టర్లో అందరూ varalakshmi vratham పూజ అయితే చేస్తున్నారు. వాయనం పుచ్చుకోవడానికి నన్ను అయితే పిలిచినారు. మీకు కూడా చూపిస్తాను నేను ఎక్కడికెక్కడికి వెళ్తున్నాను, ఎవరెవరు నాకు వాయనం ఇస్తున్నారు అనేది చూస్తూనే ఉండండి లాస్ట్ వరకు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా. ఓకే మరి వెళ్దామా?
అది ఇంకా పూర్తి పోయలేదా? పోయలేదు ఇంకా. చెరుకులు పోయేదంటారు కదా. రోజులే పసుపు బాగా కాళ్ళకి.
అంతే,
పసుపు కుంకుమే కదా మనకి.
పని అయిపోయింది దుర్గా ఇంట్లో?
అయిందక్క, వంట కూర చేయాలి.
కూర వేయాలా?
కూర చేయాలి.
కూరలు ఎవరు చేయలే వంట నేనైతే.
జ్వరం వచ్చింది. నేను వచ్చినాడు షాప్కి.
देखो आसन के ऊपर लगा रही है, येलो ना हो जाए बस।
దగ్గర నుంచి తీస్తుంది.
पास से ले।
కార్తీక్ ఏరా? కార్తీక్
ముకుంద్ వెళ్ళలేదు.
ఏరా?
అది ఇప్పుడే అయ్యి పూజ
ఇక్కడ ఇక్కడ ముకుంద్ ముకుంద్ బాలండి అమ్మా, బాలండి. ఏనా?
वो लगा लिया। वेलफेयर के लिए सब उधर जाओ।
మీ మామయ్య వచ్చారంట కదా, లడ్డు తెచ్చారు, ప్రసాదం తెచ్చారు, అయిపోయింది కూడా. 10 తీసుకొచ్చారు, చెప్పారు లడ్డు తీసుకొస్తుంది.
సెకండ్ ఇదే varalakshmi vratham. పోక, లేదు లేదు పో.
రండి.
पूजा।
అక్షంతలు వేసేసి పువ్వులు ముక్కోండి అమ్మవారికి.
మొక్కుకోండి.
हम सर ढक के पूजा करते हैं भगवान की।
मेरे साइड ऐसे नहीं है दीदी।
मेरे साइड ऐसा है, शादीशुदा है ना तो सर ढकना हमारा कंपलसरी।
हाँ दीदी आजा। रेडी है दीदी।
लग गए थे आप।
दीदी इधर आजा, हल्दी
गर्मी आज ज़्यादा।
నేను రాస్తాను లేకపోతే రాస్తాను, నేను రాస్తాను. ఇప్పుడు ఎవరికి అంటే వాళ్ళే రాస్తారు.
ఎవరైనా రాయొచ్చు.
కానీ దివ్య రాలేదు. పూజ ఇద్దరు వచ్చింటే నేను ఇప్పుడు జస్ట్ చేసి ఒక నిమిషం.
మీరు చూస్తున్నారు కదండి వరలక్ష్మి వ్రతాన్ని అన్ని సాంప్రదాయంగానే జరుగుతున్నాయి అని అనుకుంటున్నాను. అక్క అయితే ఏ ఆటంకం లేకుండా అన్ని చక్కగా చాలా బాగా చేసింది. వెళ్ళిన వెంటనే అందరికీ పసుపు రాసి బొట్టు పెట్టి గంధం పూసి వాయనం ఇచ్చి ప్రసాదం ఇచ్చింది. అలాగే దేవుడి కాడ మొక్కుకున్నమాట. వీళ్ళకైతే తెలుగు రాదు, ఈ తమిళ్ వాళ్ళు హిందీ వాళ్ళు. వాయనం పుచ్చుకుంటున్నమ్మా వాయనం ఇచ్చుకుంటున్నమ్మా అని చెప్పడానికి కొంచెం కష్టమైపోతుంది. అక్క అంటుంది వాయనం ఇచ్చితేనమ్మా, ఈమె అంటుంది వాయనం పుచ్చుకుంటున్నమ్మా అని. ఇక్కడ చాలా ఫన్నీగా అయితే నడిచింది, కానీ చాలా బాగా జరిగింది ఈ కార్యక్రమం అయితే. మీరు కూడా చూస్తున్నారు కదా. నేనైతే ఇక్కడ మాట్లాడడానికి మెయిన్ కారణం ఏంటంటే ఒక పిల్లలు వచ్చేసేసి అక్కడ సెల్ అయితే ఆన్ చేసుకొని చూస్తున్నారండి. మనకి కాపీ రైట్స్ పడతాయి కాబట్టి నేనైతే ఇక్కడ వాయిస్ ఏమి అంటే పెట్టట్లేదు, ఒరిజినల్ వీడియో నేనే వాయిస్ డబ్బింగ్ అయితే చెప్తున్నమాట. కానీ నిజం చెప్తున్నా, అక్క అయితే వరలక్ష్మి వ్రతం సూపర్గా వేసింది, బాగా కుదిరింది, అన్నీ చక్కగా సర్దుబాటు అయిపోయినాయి. మేమున్న ఇక్కడ పంజాబ్లో మాకు దొరకడమే కష్టం, ఒకటి దొరికితే ఒకటి దొరకదు. అలాంటిది ప్రతిదీ దొరికి ఏం చక్కగా మంచిగా అక్క పూజ చేసుకున్నది. ఇంట్లోకి పోయిన వెంటనే ఒక పాజిటివ్ వైబ్స్ అయితే ఉండే, మొత్తం అగరబత్తితో ధూపంతో మొత్తం ఇల్లు మొత్తం ఉండిపోయింది అన్నమాట. నేను కరెక్ట్ వెళ్ళేపాటికి అక్క వాళ్ళ ఇంటికి అక్క అయితే పూజ కంప్లీట్ చేసుకొని హారతి అయితే ఇస్తున్నది. అప్పుడు నేను కూడా ఈరోజు పోయి వరలక్ష్మి అమ్మవారికి హారతి ఇచ్చిన, నిజంగా నా అదృష్టం అనుకోవచ్చు. నేనైతే ఈరోజు చాలా ఇళ్ళకే వాయనం పుచ్చుకోవడానికి అయితే పోయినా. అవును, మీలో ఎంతమంది ఈ వరలక్ష్మి వ్రతం రోజు వాయనం పుచ్చుకున్నారనేది ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. వాయనం ఎవరైతే వరలక్ష్మి వ్రతం చేసినారో వాళ్ళు కూడా. ఇక్కడ లాస్ట్లో అయితే మేము అక్కనైతే ఆశీర్వదిస్తున్నాం అన్నమాట. అక్క మర్చిపోయింది అందరికీ అక్షంతలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలని, నేనైతే లాస్ట్లో గుర్తు చేసిన, అందుకే ఇంకా అక్క ఇలా అయితే తీసుకుంటుంది. అంతే కదండి, మనం వరలక్ష్మి వ్రతం చేసేది అందరి ఆడవాళ్ళ కాడ అక్షంతలు వేయించుకొని ఆశీర్వాదం తీసుకోవడానికి. అక్క కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడ వేరే వాళ్ళ ఇంట్లో అండి, ఇది వాణి వాళ్ళ ఇంట్లో చూసేయండి.
వస్తా వస్తా వాణి, చాలా ప్రసాదాలు చేసినట్లున్నావు కదా వాణి.
వాణి వాళ్ళ ఇంట్లో ఎలా జరిగింది అనేది. వాణి అంటే మా పక్క కోటర్లోనే ఉంటుందండి, తనైతే వేరే యూనిట్. తను కూడా నన్ను అయితే పిలిచింది, చాలామందిని పిలిచింది.
నీ హైట్కి నా హైట్కి మంచి మ్యాచ్ అయింది.
అక్కడ కూడా నేనైతే వాయనం తీసుకోవడానికి అయితే వెళ్ళినమాట. చూడండి, ఈమెకు కూడా ప్రాబ్లం అవుతుంది, మీరే వినండి ఎలా చెప్తుందో వాయనం పుచ్చుకుంటున్నమ్మా అని.
అయితే పుచ్చుకుంటున్నామా వాయనం? బోలో బోలో.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం బోలో.
అక్క అడుగు మా ఇంటికి ఎవరు వచ్చినారని.
మా ఇంటికి ఎవరు వచ్చినారంటే సాక్షాత్ అమ్మవారు అని అంటారు.
అడుగు ఇప్పుడు అడుగు.
ఇక్కడైతే ఇంకొక అమ్మాయి అండి, లక్ష్మి అని. తనైతే నాకు చాలా రోజుల నుంచి తెలుసు, ఫస్ట్ నుంచి అయితే మేము ఫ్రెండ్సే. తను కూడా ఇలా వరలక్ష్మి వ్రతం అయితే చేసలేదు, కానీ ఇంట్లో పూజ చేసుకొని ఐదు మంది ముత్తైదులకైతే వాయనం ఇచ్చుకున్నది. తను ఎలా చేసింది అనేది కూడా చూసేయండి ఇక్కడ.
ఏం పేరు నీ పేరు నాన్న? ఏం పేరు? తినారా పుట్టు?
పుచ్చుకుంటున్నమ్మ వాయనం. ఎవరు వచ్చినారు మా ఇంటికి? మహాలక్ష్మి.
పుచ్చుకుంటున్న
పుచ్చుకుంటున్నమ్మ వాయనం. కనక మహాలక్ష్మి. అక్షంతలు వేయించుకో బస్.
సీనియర్ పూజరి.
నేను సతాయియడానికి. ఇక్కడ చూడండి, నిజంగా సాక్షాత్తు అమ్మవారే కూర్చున్నట్టుంది. ఇదైతే దివ్యక్క వాళ్ళ ఇంట్లో మాట. అమ్మవారిని ఎంత బాగా డెకరేషన్ చేసిందో. పోయిన వెంటనే నేనైతే ఆశ్చర్యపోయినా, మా పక్కన దేవతనే ఉందేమో అన్నట్టు. అందుకే వెంట వెంటనే వీడియోస్, ఫొటోస్ అయితే తీసేసిన అనమాట. చాలా బాగా జరిగింది. నేను పోయిన ప్రతి చోట, నేను పోయినందుకు కాదు, వాళ్ళు చేసినందుకు బాగా జరిగింది. అమ్మవారు వాళ్ళ చేతుల మీదుగా బాగా చేపించుకున్నారు. ఈరోజు ఈ అక్క ఎలా చేసింది అనేది చూడండి లాస్ట్ వరకు. పుయ్ పుయ్, వీడియో తీస్తున్నా. మళ్ళీ అర్థ.
మంగళసూత్రం.
యాడికి పోయినాయి వేతుని?
వెళ్ళిపోయింది అన్నది.
మంగళసూత్రం రా, పెట్టుకుంటావా?
పెట్టు, నువ్వు పెట్టు. ఏం నాయికి ఇచ్చిన ఆఫ్.
వెనక్కి చూడు ఒకసారి. దా.
ఇచ్చానమ్మ వాయనం.
పుచ్చుకుంటున్న వాయనం.
అక్క, అడగవా మా ఇంటికి వచ్చింది ఎవరని? అడుగు, సిగ్గుపడుతుంది.
మహాలక్ష్మి వచ్చారు.
ఏయ్ ఏయ్.
మొక్కుకో.
నువ్వే ఫోటో తీసుకో ముందు.
దీర్ఘ సుమంగళి భవ.
పెట్టాలే, నాకొద్దు కాదు.
లక్ష్మీదేవి.
ఇప్పుడు ఫోటో తీయమని.
ఇచ్చానమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఎవరు వచ్చారు ఇంటికి?
కనక మహాలక్ష్మి.
ఓ అమ్మా.
ఇది అక్షంతలు.
ఏది?
వద్దు, తీయకూడదు.
దీర్ఘ సుమంగళి భవ.
అన్నట్టు చెప్పడం మర్చిపోయినా. మీరు అనుకుంటారేమో ఏమక్క అందరు ఇంట్లోకి పోయి వాయనం అయితే పుచ్చుకున్నావు, నువ్వు చేయవా వరలక్ష్మి వ్రతం అని. మాకైతే వరలక్ష్మి వ్రతం లేదండి. ఎందుకు లేదనేది నేనైతే నెక్స్ట్ వీడియోలో పెడతాను. మా Army quarterly అయితే అందరు ఇలా అయితే వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు. నా వీడియో నచ్చితే గానీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.